ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఏడవ అధ్యాయం యాభై యాభై ఒకటి వచనాలు. అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నీకొదేము వారిలో ఒకడు. అతడు ఒక మనుష్యుని మాట వినక మునుపును, వాడు చేసినది తెలుసుకొనక మునుపును మన ధర్మశాస్త్రము అతనికి తీర్పు తీర్చునా అని అడిగాను. వ్యాఖ్యానాంశం: నీకొదేము వెలుగునొద్దకు వచ్చుట నాలుగవ భాగం, అతని ఒప్పుకోలు. నీకొదేము వెలుగునొద్దకు వచ్చుట నాలుగవ భాగం, అతని ఒప్పుకోలు. వ్యాఖ్యానం: యోహాను సువార్తలో నీకొదేము మరొకసారి ఇక్కడ కనబడుతున్నాడు. అయితే ఈసారి అతడు తన సహచరులైన పరిసయ్యులతోనూ ప్రధాన యాజకులతోనూ కనబడుచున్నాడు అని యోహాను సువార్త ఏడవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో మనం చూడవచ్చు. మతాధిపతులైన అతని సహచరులు యేసును బంధించి తీసుకొని రమ్మని ఆలయ సంరక్షకులకు బంట్రౌతులను పంపించగా వారాయనను తీసుకురాకుండా వట్టి చేతులతో తిరిగి వచ్చారు. ఆయనను ఎందుకు తీసుకురాలేదని పరిసయ్యులు అడగగా వారు, ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడునూ ఎన్నడునూ మాట్లాడలేదని యోహాను సువార్త ఏడో అధ్యాయం నలభై ఆరో వచనంలో వారు ఉత్తరమిచ్చారు. నిస్సందేహంగా క్రీస్తు మాటలు కృపాసహితమైనవి, గంభీరమైనవి గనుక ఆయనను బంధించుటకు బంట్రౌతులకు మనస్సు రాలేదు. అయితే వారి మాటలకు కోపోద్రిక్తులైన పరిసయ్యులు మీరు కూడా మోసపోతిరా అని వారిని గద్దించినట్లు యోహాను సువార్త ఏడో అధ్యాయము నలభై ఏడో వచనంలో మనం చూడవచ్చు. తరువాత పరిసయ్యులు యేసునందు విశ్వసించిన వారందరినీ ధర్మశాస్త్రమెరుగని శాపగ్రస్తులు అని నిందించినట్లు ఏడో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో మనం చూస్తాం. అయితే వారిలో ధర్మశాస్త్రమును బాగా ఎరిగిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే ఇశ్రాయేలుకు బోధకుడైన ఒక వ్యక్తి వారి మధ్యలో ఉన్నాడు అని యోహాను సువార్త మూడో అధ్యాయం పదో వచనంలో మనం చూడవచ్చు. అంత మాత్రమే కాదు, అతడు ప్రభు అయిన యేసును గూర్చి ఇప్పుడు మరికొంత తెలుసుకున్నాడు. ఎందుకంటే దీనికి కొంచెం ముందే అతడు ఆయనతో సుదీర్ఘమైన చర్చ జరిపాడు. అది యోహాను సువార్త మూడో అధ్యాయము మొదటి ఇరవై ఒక్క వచనాల్లో మనం చూడొచ్చు. అందుకే అతడు ఒక మనుష్యుని మాట వినక మునుపును, వాడు చేసినది తెలుసుకొనక మునుపును మన ధర్మశాస్త్రము అతనికి తీర్పు తీర్చునా అని ప్రశ్నించాడు. ధర్మశాస్త్ర ప్రవీణుడైన నీకొదేము కూడా అదే చేశాడు. అయితే అతడు యేసునొద్దకు వెళ్ళి ఆయన మాటలు విన్నాడు. నీకొదేము నజరేతు నుండి వచ్చిన బోధకుని మాటలకు ఆకర్షితుడై ఉంటాడు అని చులకనగా తలంచినట్లయితే అతనును తక్కువ చేసి మాట్లాడినట్లే.
నిజానికి అతడు యేసుతో సంభాషించి వెలుపలికి వచ్చిన తర్వాత అతని మత పునాదులు నిలువునా కూలిపోయినట్లు తలంచి ఉంటాడు. ఇప్పుడు అతడు కొట్టబడిన మనస్సాక్షితో ఉన్నాడు. అంతేకాదు, అతడు మునుపెన్నడూ ఎరగని రీతిలో అతని అంతరంగములో శుద్ధీకరించబడిన అనుభవంలోనికి వచ్చి ఉంటాడు. ఇప్పుడు అతడు సర్వోన్నతుని సముఖములో ఉన్నాడు. వాస్తవానికి ఇప్పుడు నీకొదేము తన సహచరులైన మతనాయకుల ఎదుట ప్రభు అయిన యేసు పక్షంగా నిలబడటం అనేది గొప్ప సాహసమే. అది తాత్కాలికమైనదిగా కనబడినప్పటికీ అతడు మనుష్యుల ఎదుట క్రీస్తును గురించి ఒప్పుకొనుచున్నాడు. దీని వలన అతనికి కలిగే నష్టం ఎక్కువే కావచ్చు. అయితే నజరేయుడైన యేసే వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మెస్సియా అయినచో అతడు తన ఆధిక్యతలన్నిటినీ కోల్పోయినప్పటికీ ఆ ఒప్పుకోలుతో సాటిరావు. నేటికి కూడా ఇదే వాస్తవం. యేసు ప్రభు అని మన నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని మన హృదయమందు విశ్వసిస్తే మనం రక్షింపబడతాము అని రోమాపత్రిక పదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూడవచ్చు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్, శుభములతో వందనాలు.